హలో అండి. బ్రహ్మ కమలం పువ్వు ఇంట్లో పూసిందంటే చాలా మంచిదంటారు కదా! ఇక్కడైతే మనకు కూడా ఒక ఆకునైతే ఫ్రెండ్ అయితే ఇచ్చింది. ఇది నాటి 6 నెలలు అవుతుంది. మీరు ఒకసారి ఆకుని గమనించండి. ఒకే ఒక ఆకుకి 2 మొగ్గలైతే వచ్చాయి. ఆ 2 మొగ్గల్లో మాకు ఒక 10 రోజుల నుంచి నాన్ స్టాప్గా వర్షాలు అయితే పడుతున్నాయి. ఒక మొగ్గ అయితే రాలిపోయింది. ఇంకొక మొగ్గ అయితే కరెక్ట్గా 11 రోజులకి ఈ విధంగా చిన్నగా విచ్చుకుంటూ ఉంది. సరేలే ఎక్కడ మిడ్ నైట్లో విచ్చుకుంటుంది పువ్వు అని చూస్తూ ఉన్నాను. లేకపోతే సెకండ్ డేకైనా వస్తుందేమో అనుకున్నాను. కానీ ఇక్కడ జరిగిన అద్భుతం ఏంటంటే మనకు ఇక్కడ వర్షం పడుతూనే ఉండడం వల్లనేమో 9 వరకే పువ్వు విచ్చుకుంది. ఇంకోటి ఏంటంటే ఇది చిన్న సైజులో ఉంది పువ్వు. బ్రహ్మ కమలం చాలా పెద్ద సైజులో ఉంటుందంటారు కదా. నేనైతే first time మా గార్డెన్లో రావడం కూడా ఫస్ట్ టైమే ఇది. కానీ నాకు చాలా ఆశ్చర్యంగా ఆనందంగా అనిపించింది.